పాండురంగ విఠల మచిలీపట్నంలో వేంచేసి ఉన్న పాండురంగ స్వామి బ్రహ్మోత్సవాల కార్యక్రమం అంగరంగ వైభవంగా మరి నిన్నటి నుంచి ప్రారంభించుకోవడం జరిగింది. పదకొండవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు. నిన్న పదకొండవ తారీఖు ఉదయం గణపతి పూజతో ప్రారంభమైనటువంటి ఈ బ్రహ్మోత్సవాలు పదిహేను వరకు కొనసాగుతాయి. నిత్యం స్వామివారికి, ఎందుకంటే పండరీపురం తర్వాత అత్యంత ప్రా పాండురంగ స్వామి దేవాలయం మచిలీపట్నంలో ఉండడం, మరి వారికి రాష్ట్రం నలుమూలల నుంచి అలాగే దేశ నలుమూలల నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున మరి ఇచ్చేస్తూ ఉంటారు. భక్త నరసింహం గారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో స్వామివారిని స్వయంభూగా ఇక్కడ ఆ రోజున ప్రతిష్ఠించడం జరిగింది. అందరి సమక్షంలో స్వామివారిని ప్రత్యక్షం చేసుకుని ఇక్కడ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా నిత్యం స్వామివారి పూజలు, అలాగే ప్రతి సంవత్సరం శుద్ధ ఏకాదశి కార్తీక మాసంలో ఈ బ్రహ్మోత్సవాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ ఆలయం యొక్క ప్రాశస్త్యాన్ని మరింత పెంచాలని, ఎందుకంటే పౌర్ణమికి సముద్ర స్నానాలకి అనేక ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు. వచ్చిన సందర్భంలో స్వామివారి దర్శనం కూడా చేసుకుంటారు. అలాగే రథోత్సవం కూడా పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ ఉత్సవాన్ని మరి గతంలో రెండు వేల పద్నాలుగుకి ముందు దాదాపు నలభై సంవత్సరాల క్రితం రథోత్సవాన్ని ఆపేశారని చెప్పి ఆనాడు తెలుసుకుని, మరి ఆ రోజున మేమందరం కలిసి అటు కొనకళ్ళ నారాయణరావు గారు, మేము అందరం కూడా ఆ రోజున పార్లమెంట్ సభ్యులుగా వారు మరి ఆలయ పెద్దలతో కూడా మాట్లాడి, గ్రామస్తులతో కూడా మాట్లాడి ఆ రోజున మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో స్వామివారి రథోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం పునః ప్రారంభించుకోవడం జరిగింది. అప్పటి నుంచి నిరంతరం కొనసాగుతోంది. అందుకని ఈ సంవత్సరం కూడా అన్ని రకాలుగా ఏర్పాట్లు మరి భక్త భక్తులందరూ కూడా చేస్తున్నారు. అలాగే ప్రభుత్వ పరంగా కూడా ఎక్కడ ఏది ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు, శానిటేషన్ కానీ, మరి ఇంటర్నల్గా ఏదైనా అవసరాలు ఉన్నా కూడా ఏర్పాట్లు కానీ, వాటర్ సప్లై కానీ, అలాగే లైటింగ్, పట్టణం అంతా కూడా సుందరీక సుందరీకరణగా లైటింగ్ ఏర్పాట్లు చేయటం కూడా జరిగింది.
వాటర్ సప్లై, అలాగే బీచ్ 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 అండి.
మరి ఈ ఉత్సవాల్ని పదిహేను వరకు కొనసాగుతాయి. అలాగే ప్రతిరోజు నిత్యం ఏదో కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ పదిహేనవ తారీఖు జరిగే సముద్ర స్నానాల పౌర్ణమి స్నానాలకు కూడా పెద్ద ఎత్తున కార్తీక పౌర్ణమి ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరుగుతోంది. ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వస్తారు. వచ్చిన భక్తులకు కూడా మొన్న అధికారులు కలెక్టర్ గారు, జేసీ గారు, ఎస్పీ గారు, జిల్లా అధికారులందరితో కూడా సమీక్ష చేసి వచ్చే భక్తులకి ఎక్కడా కూడా ఏ ఇబ్బంది రాకుండా అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పి మరి చెప్పడం కూడా జరిగింది. వారు అన్నీ కూడా ఆ పనుల్లోనే నిమ నిమగ్నమై ఉన్నారు. అక్కడ స్నానాలకు వచ్చే వాళ్ళకి ట్రాఫిక్ ఎక్కడ అంతరాయం ఇబ్బంది కలిగించకుండా, లైటింగ్ ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా, అదేవిధంగా అక్కడ శానిటేషన్ కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా, వచ్చే పిల్లలకు కూడా పాలు, అలాగే వాళ్ళు తప్పిపోకుండా చేతికి ట్యాగ్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదే కాకుండా వచ్చిన భక్తులకి ప్రసాదాలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మరి ఉదయం సముద్ర హారతితో ప్రారంభమయ్యే ఈ పౌర్ణమి స్నానాలకి ప్రభుత్వ పరంగా అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి యావత్ మంది భక్తులందరూ కూడా ఇటు పాండురంగ స్వామిని దర్శించుకోవడం, అలాగే పౌర్ణమి స్నానాలకు కూడా అందరూ కూడా వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా.
ఈ గుడికి నాలుగు పక్కల సమారాధన.
అలాగే రేపు జరిగే రథోత్సవ కార్యక్రమాన్ని మరి అందరూ కూడా, ఎందుకంటే మేళ తాళాలతో స్వామివారిని పురవీధుల్లో ఊరేగించడం జరుగుతుంది. అందరూ కూడా ఉదయం ఎనిమిదిన్నర గంటల నుంచి ఇక్కడ ప్రారంభించే ఈ రథయాత్రలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నా.